నెల్లూరు నగరంలోని నేటి ఉదయం జర్నలిస్టు భవన్ నందు నెల్లూరు జిల్లా సీనియర్ సంగీత కళాకారులు మరియు సీనియర్ నృత్య కళాకారుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం నేటి రోజున ఈవెంట్స్ ముసుగులో కళాకారులను అవమానించే విధంగా నృత్య ప్రదర్శనలు, అశ్లీల నృత్యాలు చేసి కలమ్మ తల్లి ఆత్మ గౌరవాన్ని రోడ్డుకి తీసుకొని వస్తున్నారు. ఇకనైనా కళాకారులు ఆత్మగౌరవాన్ని కాపాడాలని సీనియర్ నాట్య గురువులు శామ్యూల్ నారాయణమూర్తి రాజు మరియు సంగీత కళాకారులు కళాంజలి ఆర్కెస్ట్రా అధినేత శీను తమ ఆవేదనను వ్యక్తపరుస్తూ పలు విషయాల గురించి వివరిస్తూ ఇకనైనా కళాకారుల ఆత్మగౌరవాన్ని రోడ్డు మీదకి తీసుకో రాకండి అంటూ మీడియాతో మాట్లాడటం జరిగింది.
కొంతమంది వ్యక్తులు ఈ కళారంగంని భ్రష్టు పట్టిస్తూ వివిధ రకాలైన అశ్లీలత డ్యాన్సులు వేస్తూ టెంపుల్స్ కాడ మిగతా వాటిలో ప్రోగ్రామ్ చేస్తూ అశ్లీలతమైన ఆడపిల్లల చేత భయంకరమైన అసభ్యకర నాట్యాలు చేస్తున్నారు. అది ఏందని మేము అడిగితే కొంతమంది వ్యక్తుల చేత రౌడీ షీటర్స్ వీళ్ళు కొంతమంది వ్యక్తుల చేత రౌడీజం చేపిస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. తర్వాత మన నెల్లూరులో ఉన్న కళమ్మ తల్లి బిడ్డలు, ఆడబిడ్డలు అయితేవి వీళ్ళని పక్కన పెట్టేసి ఎక్కడి నుంచో మహారాష్ట్ర, బాంబే ఇటు నుంచి ఆడపిల్లకల్ని తీసుకొని వచ్చి వినాయక చవితి, దసరా, శ్రీరామనవమికి బయట ఊరి నుంచి ఆడపిల్లకల్ని తీసుకొని వచ్చి అశ్లీలతమైన నాట్యాలు చేపిస్తూ అసలు చూసేదానికి అసభ్యకరంగా ఉంటుంది. యూట్యూబ్లో పెట్టడము ఇలాన్నీ చేస్తున్నారు. మేము మా గురువులు వేదాంతం పూర్ణమాచేశ్వరరావు కూచిపూడి, ఆయన కూచిపూడి నుంచి మా గురువు స్వర్గస్థులైనారు. ఆయన దగ్గర మేము కూచిపూడి నాట్యం అభ్యసించేవాళ్ళం. తర్వాత నాట్యరంగమే కాదు, తర్వాత సంగీత పరంగా కూడా మన నెల్లూరుకి ప్రఖ్యాతిగా కాంచిన మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కానీ ఎంతో మన నెల్లూరుకి పేరు తెచ్చిపెట్టిన చాలామంది కళాకారులు ఉన్నారు. వాళ్ళు పెట్టిన ఈ కలమ్మ తల్లి చాలా గొప్పగా ఒకప్పుడు బాగా జరుగుతూ ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు వచ్చిన జనరేషను మాట వినకుండా తర్వాత మేమే పెద్ద డ్యాన్సులు చేస్తున్నాము, మాకెవరు చెప్పేది అని చెప్పేసి దుర్భాషలాడుతూ ఈ యొక్క నాట్యాన్ని అసభ్యకరంగా చేస్తున్నారు. దాన్ని మేము ప్రభుత్వానికి, మన ఎస్పీ గారికి కానీ, కలెక్టర్ మేడం కానీ, తర్వాత మన దేవాదాయ శాఖ మంత్రివర్యులు కానీ, రామనారాయణ రెడ్డి కానీ వీళ్ళకందరికీ విన్నవించుకుంటున్నాము. ఈ కళారంగాన్ని ఒక లెవెల్లో ఒక స్క్రూటినీ పెట్టి ఎవరు డ్యాన్స్ మాస్టర్లు ఈవెంట్స్ పేరుతో భయంకరమైన ఈవెంట్ అని చెప్పేసి దాన్ని నాట్యం రాకపోయినా కూడా వాళ్ళు వచ్చి ఈ డ్యాన్సుల్ని అశ్లీలతగా చేస్తున్నారు.
ముఖ్యంగా ఈవెంట్స్ ముసుగులు ఇతర రాష్ట్రాల నుంచి, బాంబే నుంచి, మహారాష్ట్ర నుంచి, ఎక్కడెక్కడి నుంచి అమ్మాయిలు తీసుకొచ్చి మారుమూల ప్రాంతాల్లో ఇళ్లలో పెట్టి లాడ్జీలో పెట్టి వాళ్ళ చేత అసాంఘిక కార్యక్రమాలు అవి మనం చెప్పుకోలేము కొన్ని, అట్లాంటి చేసి వాళ్ళ చేత డ్యాన్సులు వల్గర్ చేపించి వీడే వీడియో తీసి టుడే మా ఈవెంట్ని పోస్ట్ పెట్టడం, తద్వారా సోషల్ మీడియా బాగా వైరల్ అవ్వడము, డబ్బు సంపాదించడం, ఆ వచ్చిన ఆడపిల్లలు ఇక్కడికి చాలా మందితో పరిచయాలు ఏర్పరచుకోవడము, కొంతమంది రౌడీ షీటర్తో పరిచయం ఏర్పరచుకోవడము. మొన్న ఈ మధ్యనే మన నెల్లూరు టౌన్లో 2-3 కేసులు జరిగాయి. ఒక డ్యాన్స్ ఆడబిడ్డని ఒకడు కత్తితో ఇట చేస్తే అమ్మాయి చేయడం పెడితే చేయి దిగిపోయింది. వాడు ఎవడంటే రౌడీ షీటర్. కళాకారుల విషయంలో రౌడీ షీటర్ సేమ్ పని మనకి. అసలు మీ ఫీల్డ్ ఏంది, మా ఫీల్డ్ ఏంది? మాకు 100 బాధలు ఉంటాయి, 100 కష్టాలు ఉంటాయి, గుడి తప్ప మాకేముండవు. మేము కింద కూర్చున్న వాళ్ళకి ఆనందాన్ని సంతోషం ఇస్తుంటాం. ఒకప్పుడు నెల్లూరు జిల్లా అంటే రెండు తెలుగు రాష్ట్రాలు పెద్ద ఫేమస్ కళారంగంలో, అది ఆర్కెస్ట్రా రంగం కావచ్చు, డ్యాన్స్ రంగం కావచ్చు. ఈరోజు వ్యవస్థని నాశనం కావడానికి కారకులు ఎవరు? కొంతమంది కళాం తల్లి కూడుతున్న కళాకారులే. తల్లి పాలు దగ్గర రొమ్ము గుద్దేస్తారు దుర్మార్గులారా, తెలుసుకోండి. మన ఇంట్లో వైరస్ వచ్చింది, తల్లి కళాం తల్లి ఐసీలో ఉంది, మారండి ఇప్పటికైనా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.